తాడేపల్లిలో ఇళ్ల పట్టాలు పొందిన ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు లబ్ధిదారులు మంగళవారం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దారాదాసు, అన్నెం కుసుమ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం తాడేపల్లి టౌన్ మహానాడు ప్రాంత ప్రజలందరికీ కూడా ఎన్నో యుగాలుగా దశాబ్దాలుగా వాళ్ళ కళ నెరవేర్చిన రోజు. ప్రతి ఒక్కరు కూడా లోకేష్ బాబుని వాళ్ళ గుండెల్లో ఇళ్లల్లో పెట్టుకునే రోజు ఇది. ఎవరు కూడా మర్చిపోని రోజు. ఈ రోజు కోసం ఎన్నో రాత్రులు వీళ్ళు గడిపిన రాత్రులు ఉన్నాయి. అది ఈ రోజుకి నెరవేరింది. దానికి నిమిత్తం లోకేష్ బాబు గారికి ఈ ప్రాంతవాసులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అలాగే మా టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకటరావు గారు కృషి కూడా చాలా వరకు ఉంది. ఇక్కడ ఈ ప్రాంతవాసులు పడుతున్న ఇబ్బందులు ఇక్కడ నుంచి తీసేసి ఇంకెక్కడికో పంపిస్తారని వాళ్ళు పడుతున్న వేదనని వెంకటరావు గారికి తెలియపరచడం, వెంకటరావు గారు లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకురావడం, లోకేష్ బాబు గారు మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడే శాశ్వతమైన పట్టాలు ఇస్తాను, అది కూడా ఒట్టిగా ఇవ్వను, పట్టు బట్టలు పెట్టి వస్త్ర పెట్టి పట్టాలు ఇస్తానని చెప్పారు. ఆయన మాట నిలబెట్టుకున్నాడు. ఈ రోజున ఈ మహానాడు ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అలాగే.
తాడేపల్లి మహానాడులో ఇరవై రెండో వార్డులో ఇరవై మూడు ఇరవై రెండో వార్డులో ఈ పట్టాలు ఇచ్చిన ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఒక పండగ వాతావరణం నెలకొల్పింది. ఇక్కడంతా లోకేష్ గారికి పాలాభిషేకం చేసి వాళ్ళ తన్మయత్వంతో మాట్లాడిన మాటలు మేము వింటా ఉంటే నిజంగా దేవుడు అనేవాడు లోకేష్ గారి రూపంలో వచ్చారా అని వాళ్ళందరూ కూడా అంటున్నారు ఈ రోజున. ఎందుకంటే ఈ మా మేము చెప్పిన మాటలు కాదు, పబ్లిక్ వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మాట్లాడిన మాటల మాట. ఎందుకంటే లోకేష్ గారి గురించి అంతా వాళ్ళ మనసులో ఒక దేవుడి రీతిగా ముద్రించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో కూడా సుదీర్ఘ పరిపాలన తెలుగుదేశం పార్టీయే కావాలని చెప్పేసి పబ్లిక్ అంతా అంటుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత తర్వాత కూడా లోకేష్ బాబు గారు మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి పబ్లిక్ అంతా కొనియాడుతున్నారు ఈ రోజున మేమందరం చూస్తున్నాము. ఎందుకనంటే ఎన్నో గవర్నమెంట్లు మారినాయి. ఎందుకని వైసీపీ గవర్నమెంట్ అయితే కళ్ళబొల్లి మాటలు చెప్పి వీళ్ళందరితో ఓట్లు వేయించుకొని గెలిచి గద్దెనెక్కి కనీసం ఏడు ముఖాలు కూడా చూడలేదు. ఈ రోజున ఈ ప్రజలందరూ కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే మాకు దేవుడి రీతిగా పట్టాలు ఇచ్చారు, లోకేష్ బాబు గారే మాకు అండదండలు, లోకేష్ బాబు గారే మా నాయకులు అని చెప్పేసి ఈ ప్రజలందరూ అంటున్నారు.
మహానాడుకి పట్టాలు ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉంది. లోకేష్ గారు రచ్చబండ కార్యక్రమంలో ఎలక్షన్ టైంలో ఏ విధంగా చెప్పారో, సంవత్సరం లోపు బట్టలు పెట్టి పట్టాలు ఇస్తానన్న మాటకి ఆయన నిదర్శనంగా పదకొండు నెలల్లోనే పట్టాలు ఇచ్చి బట్టలు పెట్టి కడుపు నిండా భోజనం పెట్టి పట్టాలు ఇవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మహానాడు ప్రాంతంలో ఈ కర్రకట్ట కృష్ణొడ్డు వైపు ఉన్న ప్రజలు ప్రతి వరదలు వచ్చినా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మొత్తం మహానాడు కట్ట వరకు మునిగిపోవడం జరిగింది. అదే టైంలో మాకు లోకేష్ గారు రిటర్నింగ్ వాళ్ళు అత్యధిక క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడి తొందరగా మాకు రిటర్నింగ్ వాళ్ళు వచ్చినట్టుగా శాంక్షన్ చేశారు. ఇంకా మాకు ఈ మహానాడు ప్రజలు మాత్రం లోకేష్ గారు ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉంటామని ముఖ్యంగా కోరుకుంటున్నాం.
నలభై ఏళ్ల మట్టి మేము ఇక్కడ ఉన్నామండి. నలభై ఏళ్ల మట్టి ఇదిగో పట్టాలు వస్తున్నాయి, అదిగో పట్టాలు వస్తున్నాయి వచ్చిన ప్రతి నాయకుడు చెప్పారు. చెప్పినప్పుడల్లా వందేసి రూపాయలు ఐదు రెండు వందలు వేసేసి అప్లికేషన్లు పెట్టడము ఇంతే జరిగింది. లోకేష్ గారు ఎలక్షన్లో వచ్చినప్పుడు ఇదే ఏరియాలో ఇదే ఇరవై రెండో వార్డులో మాట ఇచ్చారు, అమ్మ మీ ఇల్లు తీయము, అలా తీస్తారని ఎవరైనా చెప్పిన వాళ్ళని చెంప పగలగొట్టి లోకేష్ గారు ఈ మాట చెప్పారని చెప్పండి అమ్మ, మీరు నేను వచ్చిన సంవత్సరంలోనే మీ అందరికీ పట్టాలు ఇస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టుగానే అలాగే వచ్చినాక పదకొండు నెలలకే ఆయన అందరికీ పట్టాలు ఇచ్చారు మహానాడుకి. అలాగే రిటైనింగ్ వాళ్ళు కూడా శాంక్షన్ చేశారు. అలాగే ఇది మహా తాతగారు మహానాడు అని పేరు పెట్టినందుకు తొమ్మిది వందల ముప్పై పట్టాలు మహానాడుకే ఇచ్చారు. ఆయన ఒక తొమ్మిది వందల పట్టాలు మహానాడుకే ఇచ్చారు. మూడు వేల పట్టాలు mangalagiri నియోజకవర్గానికి వస్తే తొమ్మిది వందల ముప్పై పట్టాలు మహానాడుకే కేటాయించారు. అంటే మహానాడు మీద లోకేష్ గారికి ఎంత అభిమానం ఉందో ఆ మీరే ఆలోచించుకోండి. ఇలా ఇచ్చినందుకు లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గారికి నమస్కారాలు. మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం. ముప్పై సంవత్సరాల్లో ఈ నాయకుడు వచ్చి ఒక్క సంవత్సరం పట్టా ఇస్తానని చెప్పి మొట్టమొదటి వ్యక్తి చేసిన ఈయనే. ఇలాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ ఉండాలని కృతజ్ఞ చెప్తున్నాను. ఏ నాయకుడు చేయని పని మన లోకేష్ గారు చేశారు.